నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండము 25వ అధ్యాయం. భగవంతుడగు శివుని ఆజ్ఞతో సప్తఋషులు పార్వతి ఆశ్రమమునకు వెళ్లుట, ఆమెకు శివుని మీద గల అనురాగమును పరీక్షించుట, భగవంతునికి వృత్తాంతమునంతయు తెలిపి స్వర్గమునకు వెళ్లుట. బ్రహ్మ చెప్పెను, దేవతలు తమ ఆశ్రమములకు వెళ్ళిపోయెను. తర్వాత పార్వతి యొక్క తపస్సును పరీక్షించుటకై శంకర భగవానుడు సమాధిస్థితుడయ్యెను. ఆ స్వామి తనంతకు తాను స్వయముగా పరాత్పరుడు, స్వస్థుడు, మాయారహితుడై ఉపద్రవశూన్యమగు తన స్వరూపమునే చింతన చేయసాగెను. ధ్యేయవస్తు రూపములో సాక్షాత్తు భగవంతుడగు మహేశ్వరుడే విరాజమానుడై ఉండెను. ఆయన గమన జ్ఞానం ఎవరికీ లేదు. భగవంతుడగు వృషభధ్వజుడే సమస్తమునకు స్రష్ట పరమేశ్వరుడు. నాయన, ఆ దినములలో పార్వతీదేవి చాలా గొప్ప తపమును చేయుచుండెను. ఆ తపస్సునకు స్వయముగా రుద్రదేవుడే మిక్కిలి విస్మితుడయ్యెను. భక్తాధీనుడైన కారణమున ఆ స్వామి సమాధి నుండి విచలితుడయ్యెను. కానీ దీనికి వేరు కారణమేదియును లేదు. తదనంతరము సృష్టికర్తయగు హరుడు వశిష్ఠాది సప్తఋషులను స్మరించెను. స్మరించగానే వారు శీఘ్రముగా అచ్చటికి వచ్చిరి. వారి ముఖమునందు ప్రసన్నత వ్యాపించి ఉండెను. వారు తమ సౌభాగ్యమును ప్రశంసించుకొనుచుండిరి. వారి రాకను చూసి భగవంతుడగు శివుని నేత్రములు ప్రసన్నతతో వికసించిన కుసుమముల వలె విప్పారి ఉండెను. ఆ స్వామి నవ్వుచూ పలికెను, సప్తఋషులారా, మీరందరూ నాకు హితమును చేయువారు, సమస్త వస్తువులను తెలుసుకొనుటయందు నిపుణులు. కనుక నా మాట వినుడు. గిరిజాకుమారి దేవేశ్వరియగు పార్వతి సుస్థిర చిత్తయై గౌరీ శిఖరమను పేరుగల పర్వతము మీద తపస్సు చేయుచున్నది. ఆమె తపస్సు యొక్క ఉద్దేశ్యము నన్ను భర్తగా పొందుటయే. ద్విజులారా, ఇప్పుడు ఆమె స్నేహితురాండ్ర సేవయందున్నది. ఆమె ఇతర కోరికలనన్నిటినీ పరిత్యజించి ఒక ఉత్తమ నిశ్చయమునకు వచ్చినది. మునివరులారా, మీరందరూ నా ఆదేశముతో అచటికి వెళ్ళుడు. ప్రేమతో ఆమె దృఢత్వమును పరీక్షింపుడు. మీరు అచట సర్వదా కపటముతో కూడిన వచనములను పలుకవలయును. ఉత్తమ వ్రతధారులగు మహర్షులారా, నా ఆదేశముతో అట్లు చేయుడు. దీనికి మీరు సంశయించవలసిన అవసరము లేదు. భగవంతుడగు శంకరుని ఆజ్ఞను పొంది ఆ ఋషులు దీప్తిమతియగు జగన్మాత పార్వతి విరాజమానురాలై ఉన్న చోటికి చేరిరి. సప్త ఋషులు తపస్సు యొక్క మూర్తిమంతమైన రెండవ స్థితి వలె నున్న ఉమను చూసిరి. ఆమె తేజస్సు మహత్తరమై ఉండెను. ఆమె తన ఉత్తమ తేజస్సుతో ప్రకాశించుచుండెను. ఉత్తమ వ్రతధారులగు సప్తఋషులు ఆ దేవికి తమ మనస్సుతోనే ప్రణామము చేసిరి. ఆమె ద్వారా వారు విశేషముగా పూజితులై తలలను వంచి ఇట్లు పలికిరి. ఋషులు చెప్పిరి, దేవి గిరిరాజనందిని, మా మాట వినుము. ఈ తపం ఎందుకు చేయుచున్నావో మేము తెలుసుకొనవలెనని తలంచుచున్నాము. దీని వలన ఏ దేవతను ఏ ఫలమును పొందగోరుచున్నావు? ఆ ద్విజులు ఇట్లడుగగా గిరిరాజకుమారియగు పార్వతీదేవి అత్యంత గోపనీయమైనప్పటికీ వారి ఎదుట సత్యమును వచించెను. పార్వతి పలికెను, మునీశ్వరులారా, మీరు ప్రసన్నచిత్తులై నా మాట వినుడు. నేను ధ్యానించుచున్న ఆ స్వామిని గూర్చి మీకు తెలిపెదను. అసంభవములుగా తోచు నా మాటలను విని మీరు అపహసించవచ్చును. కనుక వాటిని పలుకుటకు సంకోచమే కలుగుచున్నది. అయినను మీకు తెలిపెదను. ఏమి చేయుదును? నా మనస్సు మిక్కిలి దృఢముగా ఒక ఉత్కృష్ట కార్యానుష్ఠానమునందు లగ్నమై ఉన్నది. నేనిట్లు చేయుటకు వివసురాలనైతిని. నీటియందు గొప్ప ఉన్నతముగా గోడను కట్టదలుచుకున్నాను. దేవర్షి యొక్క ఉపదేశమును పొంది భగవంతుడగు రుద్రుడు నా భర్త కావలయునన్న కోరికను మనస్సునందుంచుకొని అత్యంత కఠోర తపమాచరించుచున్నాను. నా మనోరూపమగు పక్షి రెక్కలు లేకుండా హఠముతో ఆకాశమును ఎగురుచున్నది. నా స్వామి కరుణానిధానుడగు శంకర భగవానుడే దాని యొక్క ఆశను తీర్చగలడు. పార్వతి యొక్క ఆ మాటలను విని మునులు నవ్విరి. గిరిజాదేవిని గౌరవించుచునే సంతోషముతో కపటముతో కూడిన అసత్యవచనములు పలికిరి. ఋషులు నుడివిరి, గిరిరాజనందిని, దేవర్షి నారదుడు వ్యర్థముగా తన్ను తాను పండితుడని భావించెను. అతని మనస్సు క్రూరత్వముతో నిండి ఉన్నది. మీరు బుద్ధిమంతులై కూడా అతని చరిత్ర నెరుగరా? నారదుడు కపటముతో కూడిన వచనములను పలుకును. ఇతరుల చిత్తమును మోహమున పడవేసి మధించును. అతని మాటలను వినుట వలన సర్వదా హానియే జరుగును. బ్రహ్మపుత్రుడగు దక్షుని కుమారులకు నారదుడు కపటోపదేశము చేసెను. తత్ఫలితముగా వారెవ్వరునూ తమ తండ్రి గృహమునకు తిరిగి రాలేకపోయిరి. ఇట్టి పరిస్థితిని అతడు దక్షుని ఇతర కుమారులకు కూడా కల్పించెను. వారు కూడా ఆయనను నమ్మి భిక్షుకులైరి. విద్యాధర చిత్రకేతులకు వారి గృహము నశించిపోవునట్టి ఉపదేశము నొసగెను. ప్రహ్లాదుని తనకు శిష్యునిగా చేసుకొని హిరణ్యకశిపుని గొప్ప దుఃఖముల పాలు చేసెను. అతడు సదా ఇతరులయందు బుద్ధిభేదమును కలిగించెను. నారదుని విద్య చెవులకింపైనది. దానిని విన్నవాడు ఇల్లు వదిలి వెంటనే భిక్షాటన చేయును. అతని మనస్సు మాలిన్యముతో కూడినది. కేవలము శరీరమే సదా ఉజ్వలముగా కనిపించును. ఆయన వెంట నుండి ఆయనను గురించి మేము బాగుగా ఎరుగుదుము. ఆయన ఉపదేశమును పొంది గొప్ప గొప్ప విద్వాంసుల చేత సన్మానితురాలవగు నీవు కూడా వ్యర్థముగానే ఆయనను విశ్వసించితివి. మూర్ఖురాలవై దుష్కర తపమాచరింపసాగితివి. బాల, నీవు రుద్రుని గురించి ఈ గొప్ప తపమును చేయుచున్నావు. ఆ రుద్రుడు సదా ఉదాసీనుడు, నిర్వికారుడు, కామదేవునకు శత్రువు. ఇందులో సంశయము లేదు. ఆయన అమంగళకరములైన వస్తువులతో కూడిన శరీరమును ధరించును. సిగ్గునకు స్వస్తి చెప్పెను. ఆయనకు ఎక్కడను ఇల్లు వాకిలి లేదు. ఏ కులమున జన్మించెనో ఎవ్వరికీ తెలియదు. కుత్సిత వేషముతో భూత ప్రేతాదుల వెంట తిరుగుచుండును. దిగంబరుడై శూలము ధరించును. ధూర్తుడైన నారదుడు తన మాయచేత నీ విశేష జ్ఞానమును నశింపచేసెను. యుక్తితో నిన్ను మోహితురాలిని చేసెను. నీతో తపస్సు చేయించెను. దేవేశ్వరి గిరిరాజనందిని, అట్టి వరుని పొంది నీవేమి సుఖమును పొందెదవో ఆలోచింపుము. మొదట రుద్రుడు బాగుగా ఆలోచించి సాధ్వియగు సతీదేవిని వివాహమాడెను. కొన్ని దినములు కూడా ఆమెతో కాపురము చేయలేని మూర్ఖుడతడు. ఆ దీనురాలకు దోషమునాపాదించి పరిత్యజించెను. స్వయముగా స్వతంత్రుడై నిష్కలము శోకరహితమైన తన స్వరూపమును ధ్యానించుచు అందులోనే సుఖముగా రమించుచుండును. దేవి, సదా ఒంటరిగా నుండువాడు, శాంతుడు, సాంగత్యరహితుడు, అద్వితీయుడు అయిన వానితో ఏ స్త్రీయును ఎట్లు మనగలదు? ఇప్పటికైనను ఏమీ మించిపోలేదు. నీవు మా ఆజ్ఞను మన్నించి ఇంటికి తిరిగి పొమ్ము. ఆ దుర్బుద్ధియగు శివుని వదిలిపెట్టుము. భాగ్యవంతురాల, దీని వలన నీకు మేలు జరుగును. విష్ణు భగవానుడు సకల సద్గుణ సంపన్నుడు, నీకు తగిన వరుడు. ఆయన వైకుంఠమున నివసించును. లక్ష్మీదేవికి భర్త. నానావిధ క్రీడలను చేయుటయందు నేర్పరి. మేము ఆయనతో నీ వివాహము చేయించదము. అది నీకు సకల సుఖములను ప్రసాదించును. పార్వతి, రుద్రుని వివాహమాడవలనన్న పట్టుదలను వదిలిపెట్టుము, సుఖముగా నుండుము. బ్రహ్మనుడివెను. నారద, వారి మాటలను విని జగదంబ నవ్వెను. జ్ఞాన విశారదులగు ఆ మునులతో మరల ఇట్లు చెప్పెను. పార్వతి పలికెను, మునీశ్వరులారా, మీరు మీ బుద్ధికి తోచిన దానిని సముచితముగానే పలికితిరి. కానీ ద్విజులారా, నా పట్టుదల కూడా విడిపోవునది కాదు. నా శరీరము పర్వతము నుండి జన్మించినది కనుక నాలో సహజముగా కాఠిన్యము నిండి ఉన్నది. మీరు మీ బుద్ధికి తోచినట్లు ఆలోచించి నన్ను తపస్సు నుండి ఆపుటకు ప్రయాసపడవలదు. దేవర్షి ఉపదేశవాక్యములు నాకు పరమహితకరములు కనుక నేను వాటినెప్పుడూనూ వదిలిపెట్టను. గురుజనుల వచనములు హితకరములని వేదవేత్తలు కూడా చెప్పెదరు. గురువుల వచనములు సత్యములని విశ్వసించు వారికి ఇహపరలోకములందు పరమసుఖములు ప్రాప్తించును, దుఃఖమెన్నడును కలుగదు. గురువుల వచనములు సత్యములు కావని తలంచువానికి ఇహపరలోకములందు దుఃఖములే ప్రాప్తించును, సౌఖ్యమెన్నడూ లభించదు. అందువలన ద్విజులారా, గురువచనములనెప్పుడును ఏ విధముగాను వదిలిపెట్టరాదు. నా ఇల్లు చక్కబడినను నశించినను నాకు నా పట్టుదలయే సదా సుఖమునొసగును. మునివరులరా, మీరు చెప్పిన వచనముల తాత్పర్యములకు భిన్నమైన అర్థమే నాకు అవగతమగుచున్నది. దానిని పరిశీలించి సంక్షిప్తముగా మీకు తెలిపెదను. విష్ణు భగవానుడు సద్గుణ నిలయుడు, లీలావిహారి అని మీరు చెప్పినది సరి అయినదే. దానికి తోడు సదాశివుడు నిర్గుణుడు అని మీరు పలికితిరి. దానికి కారణము శివభగవానుడు సాక్షాత్తు పరబ్రహ్మ కనుక. ఆ స్వామి నిర్వికారుడు, కేవలము భక్తుల కొరకే శరీరధారణ చేయును. కానీ లౌకికాధిపత్యమును ప్రదర్శింపగోరడు. పరమహంసలకు ప్రియమైన గతి విధానమునే ఆ స్వామి స్వీకరించును. శంభుడు పరమానందమయుడు గనుక అవధూత రూపమున నుండును. మాయాలిప్త జీవులకే భూషణములయందు అభిరుచి ఉండును, బ్రహ్మకు ఉండదు. ఆ ప్రభువు గుణాతీతుడు, జన్మలేనివాడు, మాయారహితుడు, అలక్ష్యగతిని గలవాడు, విరాట్ స్వరూపుడు. ద్విజులారా, భగవంతుడగు శంభుడు ఏ విశేష ధర్మమును గాని జాతి మొదలగు వాటి కారణముల వలన గాని ఎవ్వరిని అనుగ్రహించడు. నేను గురుకృప వలననే శివుని యథార్థ రూపమును ఎరుగుదును. బ్రహ్మర్షులారా, శివుడు నన్ను వివాహమాడనిచో నేను ఎప్పటికీ కుమారిగానే ఉండిపోదును. ఇతరులను వివాహమాడను. నేను సత్యమును వచించుచున్నాను. సూర్యుడు పశ్చిమ దిశను ఉదయించినను, మేరు పర్వతము స్థానభ్రంశమైనను, అగ్ని శీతలత్వమును వహించినను, కమలము పర్వత శిఖర రాతి మీద పుష్పించినను నేను నా పట్టుదలను వదలను. నేను సత్యమును పలుకుచున్నాను. బ్రహ్మ పలికెను. నారద, ఇట్లు పలికి గిరిరాజ కుమార్తె పార్వతి మునులకు ప్రణామము చేసెను. నిర్వికార చిత్తయై శివుని స్మరించుచు మౌనమును వహించెను. ఉత్తమమైన గిరిజాదేవి నిశ్చయము తెలుసుకొని సప్తఋషులు కూడా ఆమెకు జయజయకారములు సలిపిరి. వారు పార్వతిని హృదయపూర్వకముగా ఆశీర్వదించిరి. మునీంద్ర, గిరిజాదేవిని పరీక్షించిన ఆ సప్తఋషులు ఆమెకు ప్రణామము చేసిరి. ప్రసన్న చిత్తులై శీఘ్రముగా భగవంతుడగు శంకరుని దగ్గరకు వెళ్ళిరి. అచటికి వెళ్ళి ఆ స్వామికి నమస్కరించి జరిగిన వృత్తాంతమంతయు నివేదించిరి. ఆ ప్రభువు ఆజ్ఞతో వారు మరలా స్వర్గలోకమునకు వెళ్ళిపోయిరి. 25వ అధ్యాయం సమాప్తం.